రే నికృష్టుడా, దరిద్రుడా.
చూసినారా, ఈ అదే నా వానరు ఈడెంత పిసినారిపోడో మూడు ఎగ్జాంపుల్లో చెప్తా. నంబర్ వన్, మనందరం సోలో గలబెట్టుకుంటామే బడ్స్, అవి రుద్దేసి పారేస్తాం. కానీ ఈడా అదో కడుక్కొని మళ్ళీ దాన్ని ఎత్తి పెట్టుకొని మళ్ళీ రుద్దుకుంటాడు. దీనికే పిసినారుడు అనుకోబాకని ఇంకా ఉంది. ఎక్ నంబర్ టూ, ఇది చూసినారంటే మీకే గిలగర వేస్తుంది. ముడ్డి కడుక్కునే నీళ్ళని కూడా ఎదవ కొలత వేసుకుని మరీ కడుక్కుంటాడు. నంబర్ త్రీ, ఇదైతే మరీ ఘోరం. ఛ, కడ్డాయిని ఉతికితే ఏడ గుడ్డల సబ్బు అయిపోతుంది అనేసి మూడు రోజులు ముందు పక్క మూడు రోజులు వెనక పక్క వేసుకుని తిప్పించి మళ్ళీ చేసుకుంటాడు. చూసినారు కదా, ఇప్పుడు చెప్పండి ఎటువంటి వాడిని ఏం చేయాలా?
టిఫిన్ తెమ్మంటే డాన్స్ చూస్తున్నారా? టిఫిన్ దేబో.
టిఫిన్ తెమ్మంటున్నారేమో, ఆశ్చర్యపోతున్నారేమో. గుడికడికి పోసే ప్రసాదం అడుక్కు రావాలా? ఇదే మాకు డైలీ టిఫిన్.
రండి బాబు రండి, రండి బాబు రండి. మా కంపెనీ ఏం చూస్తున్నా సువర్ణ అవకాశం. ఆధార్ తెస్తే ఒక లైట్ ఫ్రీ, ఆధార్ తో పాటు పాన్ కార్డు తెస్తే ఐదు లైట్ ఫ్రీ.
ఒరి గుండో, లోపల పోయి ఆధార్ కార్డు దెబ్బరా, లైట్లు ఫ్రీగా ఇస్తారంట.
అయ్యగారు అయినా నమ్మకండి అయ్యా, మోసం చేస్తారా?
నేను మోనార్క్ని, నన్నెవరు మోసం చేయలేరు. వెళ్ళు.
మీ ఇష్టం.
రాయ్ రా చిన్న, మా వాడు ఆధార్ కార్డు తెచ్చేదాన్ని పోయినాడు. ఈ లోపల ఈ పాన్ తీసుకుని నాకు ఐదు లైట్లు ఇస్తావా?
ఇది బాగా మడిచి గోలా పెట్టుకో.
ఏంద్రా ఎక్క సిక్కాలా?
మరేంటండి నేను చెప్పిన పాన్ కార్డు గురించి?
మా వాడు మీ లాంటి వాళ్ళు నమ్మబాకని చెప్పినాడా, డబ్బులు దెబ్బేస్తారంటున్నా. నమ్మచ్చా నిన్న?
సార్, నా మొహం చూస్తే మోసం చేసేవాళ్ళ కనబడుతున్నా
ఏదా నిజమే, నోట్లో ఏలు పెట్టి సేకలేనోడు మారుతున్నావా?
సార్.
అదేలేరా, నోట్లో ఏలు పెట్టి కొరకలే అంటున్నాను.
ఏదో పెట్టా పోనీయా.
అయ్యా ఫోన్ ఎందుకు ఇస్తున్నావు?
అదే ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది, టైం చూసేదానికి.
అనుమానం పీనుగా. ఇదిగో బాబు నువ్వు తీసుకో.
బాయ్.
ఒరేయ్ దీంట్లో అల్లారం అవుతుంది చూడా.
ఇది అలారం కాదు, నేను చెప్పినా నమ్మాకనే డబ్బులు మొత్తం దొబ్బేనాడు.
ఎంత దుబ్బానాడ్రా?
ఉండేది మొత్తం దొబ్బేనాడా?
ఇప్పుడు ఏం చేయాలరా?
ఇచ్చినాడు కదా బల్బు, అదైనా పని చేస్తుందే చెక్ చేద్దాం బా. లేయి.
ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటివి, అడవి తల్లికి కన్నా తల్లికి కన్ను రెప్పావైతివి.